మీలో ఎంతమందికి చిన్నప్పుడు చదువుకున్న పాఠం ప్రవరుడి గురించి గుర్తుంది? allasaani peddana రచించిన manuchraithraలోని శ్రీ మార్కండేయ పురాణంలోనిది ఈ కథ. పూర్వం అరుణాస్పదం అనే పట్టణంలో ప్రవరుడనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతడు గృహస్థాశ్రమ ధర్మాలను తప్పకుండా అతిథి అభ్యాగత సేవలు చేస్తూ కాలం గడిపేవాడు. అతనికి తీర్థయాత్రలంటే చాలా మక్కువ. కానీ దేవతార్చన, మాతాపిత సేవ, అతిథి సేవలు అన్నీ నియమం తప్పకుండా ఎంతో శ్రద్ధగా చేయటంతో ఎక్కడికి వెళ్ళటానికి కుదిరేది కాదు. భార్యాపిల్లలను చూసుకోవడం, చెట్లను పశుపక్షాదులను పోషించడం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉండడంతో పాపం ఎంత ప్రయత్నించినా తీర్థయాత్రలకు వెళ్ళలేకపోయేవాడు. తీర్థయాత్రలు చేసి ఎవరైనా వచ్చారని తెలియగానే వారిని ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చి యాత్రా విశేషాలన్నీ తెలుసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు చాలా తీర్థయాత్రలు చేసిన సిద్ధుడు ఒకడు ప్రవరుడు దగ్గరికి వచ్చాడు. ఆ సిద్ధుడు అతి చిన్న వయస్సులోనే ఎన్నో తీర్థయాత్రలు చేశాడని తెలుసుకుని ప్రవరుడు, స్వామి, కర్తవ్య పాలనమే సర్వతీర్థక్షేత్ర దర్శన ఫలదాయకమని తెలిసినా కూడా ఆ పవిత్ర ప్రదేశాలను ప్రత్యక్షంగా చూడాలన్నది నా కోరిక. కానీ ప్రతిదినము కర్తవ్య నిర్వహణతోనే కాలం గడిచిపోతున్నది. నేను తీర్థయాత్రలను చేసే ఉపాయమును నాకు బోధించండి అని ప్రార్థించాడు. ప్రవరుడి గృహస్థ ధర్మ పాలనా దీక్షకు సంతోషించి ఆ సిద్ధుడిలా అన్నాడు. నాయనా ప్రవర, మన శాస్త్రాల్లో ఇటువంటి అవసరాల కోసమే కొన్ని సిద్ధులు శక్తులను సంపాదించే విధానాలు చెప్పబడి ఉన్నాయి. అవి ఉపయోగించి సునాయాసనముగా నీవు తీర్థయాత్రలకు వెళ్ళి రావచ్చు, నీ కర్తవ్యాలను కూడా పాటించవచ్చు నాయనా అని సెలవిచ్చారు. నా వద్ద ఒక పాదలేహ్యమున్నది, అనగా పసరు. దీనిని పాదాలకు పూసుకునిచో నీవు మనోవేగంతో సంకల్పించిన ప్రదేశమునకు చేరుకోగలవు. మహదానందముతో ఆ పసరును సిద్ధుని వద్ద నుండి స్వీకరించాడు ప్రవరుడు. మరునాడు ప్రవరుడు ఇంటి దగ్గర తల్లిదండ్రులను సేవించి తన నిత్య అనుష్ఠానములను పూర్తి చేసుకుని అందరి అవసరములను తీర్చి కుటుంబ బాధ్యత భార్య సహనశీలికి అప్పగించి అతిథి అభ్యాగత సేవ చేయమని చెప్పి సూర్యాస్తమయం సమయం లోపల ఇంటికి చేరాలన్న సంకల్పంతో పాదాలకు లేపనం రాసుకుని హిమాలయ పర్వతాల్లోని పవిత్ర క్షేత్రాల సుందర తీర్థ ప్రదేశాలను చూడాలని బయలుదేరాడు. ఆ హిమాలయాల పర్వతాల సొగసును వర్ణించడం ఆ బ్రహ్మకైనా తరమా? కొండల కోనల నుండి ప్రవహించే సెలయేళ్లు, నదులు, సరోవరాలు, అలల చప్పుళ్ళు, ఫించాలు విప్పి ఆ ధ్వనులకు ఆనంద నర్తనం చేసే నెమలను అన్నీ ఆశ్చర్యంగా చూడసాగాడు ప్రవరుడు. ఇలా ఆ రమణీయ పర్వతాలను దర్శించి మిగిలిన ప్రదేశాలను చూద్దామనుకున్న ప్రవరుడు ఊరు చేరాలని సంకల్పించుకున్నాడు. కానీ కదలలేకపోయాడు. మంచునీటిలో పాదాలకున్న లేపనం కరిగిపోయిన వైనం గురించి తెలుసుకున్నాడు.
మొదలు నరికిన వృక్షమల్లే అక్కడే మిగిలిపోయాడు. ఓరి భగవంతుడా, ఇది ఎక్కడి కర్మపాశం, ఎక్కడ అరుణాస్పదం, ఎక్కడ హిమాలయ పర్వతాలు? ఆలోచన రహితముగా రావచ్చునా? ఇంత తెలివిమాలిన పని చేశాను. నిమిషము కనిపించకపోయినా చింతించే తల్లిదండ్రులు, అనుకూలవతి సాధ్వి అయిన అర్ధాంగిని తలుచుకుని బాధపడ్డాడు. ఆడుతూ పాడుతూ చదువుకుంటూ ఉండే నా ప్రియ శిష్యులు ఎంత బాధపడతారో, అతిథులకు భోజన సదుపాయాలు ఏమవుతాయో, అగ్నిహోత్రాలు నిత్యానుష్ఠానాలు చేయలేని దుస్థితి ఎవరికీ రాకూడదని పరిపరి విధాల బాధపడసాగాడు ప్రవరుడు. ఇంతలో వరూధిని అనే గంధర్వకన్య ప్రవరాఖ్యుని ప్రలోభ పెట్టాలని అనేక ప్రయత్నాలు చేయసాగింది. అనుష్ఠానాలు చేయలేకపోతానేమో అన్న దుఃఖం ఒకవైపు, వరూధిని శృంగార చేష్టలు మరొక వైపు. ఇంతలో సూర్యుడు అస్తమిస్తున్నాడని తెలిసిన సంధ్యవార్చని జీవితం వ్యర్థమనిపించింది ప్రవరుడికి. ఇన్నాళ్ళు నేను చేసిన అనుష్ఠానం ఆగిపోతుందా అని అనుకుని భ్రాంతి చెందాడు. ఇంతలో దుఃఖం వదిలి కర్తవ్యం ఆలోచించాలని ప్రవరుడు అనుష్ఠానాలు చేయాలనే దృఢ సంకల్పంతో అగ్నిదేవుని మనసులో తలిచి, నేనే కనుక నిత్యానుష్ఠాన తత్పరుడైతే, కర్తవ్య పాలన దక్షకుడునైతే ఆ అగ్నిదేవుడా నాకు దారి చూపునుగాక అని అనుకున్న మరుక్షణం అరుణాస్పదంలోని తన గృహంలో ఉన్నాడు ప్రవరుడు. కర్మసాక్షి అయిన భగవంతుని నమస్కరించి అనుష్ఠానాలు చేసుకుని ఇంటిల్లపాదిని ఆనందపరిచాడు ప్రవరుడు. ఈ కథలోని నీతులను మరొక్కసారి చూద్దాం. నిత్య కర్మలను, కర్తవ్యాలను మనసా వాచా కర్మణ ఆచరించిన ప్రవరుని రక్షించి అతని నిష్టకు అంతరాయం కలగకుండా కాపాడిన వాడు భగవంతుడు. ధర్మో రక్షతి రక్షితః అన్న సూక్తికి ఇంతకంటే గొప్ప నిదర్శనముంటుందా? గృహస్థ ధర్మాలేమిటో ఈ కథలో ప్రవరుడు మనకు చక్కగా చూపించినాడు. దేవతార్చన, మాతాపిత సేవ, అతిథి సేవ, పశుపక్షాదులను వృక్షములను కాపాడడం విడవకుండా చేసి ఋషులకు కృతజ్ఞత చూపించడం ముఖ్య కర్తవ్యాలని చూపించాడు ప్రవరుడు. ప్రవరుని మనో నిగ్రహం అసామాన్యం. సౌందర్యవతి అయిన వరూధిని అతన్ని ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా పట్టించుకోకుండా కర్తవ్యశీలి అయిన ప్రవరుడే మనకు మార్గదర్శి.